Hi, this is Priya. Welcome to VN Voice of Nation. 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పెద్ద చెరువు, కొత్త చెరువు, బంధంకొమ్ము చెరువులను పరిశీలించిన హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ మొదట పెద్ద చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించిన నిర్మాణాలను, తూములను పరిశీలించారు. చెరువు నుంచి నీరు వెళ్లే తూముల మూసివేత పట్ల ఇరిగేషన్ అధికారులను ప్రశ్నించారు. పెద్ద చెరువు తూముల సంఖ్యపై డిఈ రామస్వామిని ప్రశ్నించగా 4 తూములు ఉన్నట్లు, కింద పంటలు లేకపోవడంతో తూములు పనిచేయడం లేదని వివరించారు. అయితే పక్కనే ఉన్న స్థానికులు పెద్ద చెరువుకు 2 అలుగులు 7 తూములు ఉండేవి అని సమాధానమిచ్చారు. 2 అలుగుల మాయంతో తూముల మూసివేతపై ఆగ్రహం వ్యక్తం చేసి వరద నీరు బయటకు ఎలా వెళ్ళాలి అని ప్రశ్నలు గుప్పించారు. జీవ వైవిధ్య చెరువుగా గుర్తింపు పొందిన అమీన్పూర్ పెద్ద చెరువు స్థలాల్లో అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే అధికారులు ఏం చేస్తున్నారు అని నిలదీశారు. పెద్ద చెరువు కింద మరొక కుంటను మాయం చేసి బహుళ అంతస్తుల నిర్మాణం చేస్తున్నారని పలువురు కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. అనంతరం అక్కడి నుండి కొత్త చెరువును పరిశీలించారు. అమీన్పూర్ పెద్ద చెరువుకు అనుసంధానంగా ఉన్న కొత్త చెరువు అన్యాక్రాంతంపై కమిషనర్ సీరియస్ అయ్యారు. ఆక్రమించి చెరువును మట్టి రాళ్లతో పూడ్చిన వ్యక్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్ట్ చేస్తామని హెచ్చరించారు. ఈ చర్యలకు పాల్పడిన వ్యక్తులు ఎవరైనా ఉపేక్షించబోమని, కఠిన చర్యలు తీసుకుంటాము అని స్పష్టం చేశారు. అక్కడి నుండి బంధం కొమ్ము చెరువు పరిశీలించారు. చెరువు ఆక్రమణలపై బంధం కొమ్ము గ్రామస్తులు కమిషనర్ దృష్టికి తీసుకుని రాగా అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ముందు ఆయన ఎవరో ఇక్కడ రాంభూపాల్ రెడ్డి ఎవరో ఉన్నారు, ఆయన ఎవరో పాణ్యం ఎమ్మెల్యే ఉన్నారు, ఆయన మొత్తం వందల లారీలు ఇది చేశారనే ఆ మాట మీకు వచ్చిందా మీ దృష్టికి?
మనకి ఎక్స్ట్రీమ్ లాస్ట్ లో ఉంది.
అటు అటు ఉందా?
ఇప్పుడు మనకి వాటర్ సర్ప్లస్ అయింది అనుకోండి, వాటర్ అన్నది స్ట్రీమ్ అటే వెళ్ళిపోతుంది, డౌన్ అటే ఉంది, ఆ వాటర్ అక్కడ ఫ్లో ఉంది మనకి. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇరిగేషన్ ఛానల్స్ ఉన్నాయి సార్, పంట కాలువలు, ఫ్లూస్ పంట కాలువలు, ఇది only for irrigation purpose.
ఈ ఫ్లూస్ So water ఎటు పోతుంది? ఇది
ఇది మనకి అక్కడ నుంచి డౌన్ కి మళ్ళీ అక్కడ చెరువులో కలుస్తుంది సార్.
ఇంకో చెరువు ఉందా?
ఇక్కడ డౌన్ కి చెరువు కదా,
ఫస్ట్ ఎన్ఓసి ఇచ్చింది ఇరిగేషన్ వాళ్ళు. ఇరిగేషన్ వాళ్ళు స్పష్టంగా రాశారు, డౌన్ స్ట్రీమ్లో ఉంది సబ్జెక్ట్ ల్యాండ్ అని చెప్పారు. దాంట్లో పార్ట్ ఆఫ్ గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది. అవన్నీ ఇగ్నోర్ చేస్తూ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని చేశారు. తర్వాత అంతకుముందు కన్జర్వేషన్ జోన్లో ఉండేది సార్. హెచ్ఎండిఎన్ కూడా మేనేజ్ చేసుకొని వీళ్ళు రెసిడెన్షియల్ కింద కన్వర్ట్ చేస్తారు. ఇప్పుడు దాంట్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అంటే 60 ఫీట్ లోపలికి వెళ్ళారు సార్, చెరువు పక్కన డౌన్ స్ట్రీమ్లో 60 ఫీట్ లోపలికి వెళ్తే వాటర్ తప్ప
మీరు అది కూడా మన కంప్లైంట్ ఇచ్చారా?
నిన్న నేను రాసిన లెటర్లో నేను ఇచ్చిన దాంట్లో.
ఇప్పుడు ఆయనది, ఆయన కట్టినది కొంత ఎఫెక్ట్ అవుతుంది sir, some part of the
దాన్ని బేస్ చేసి వాళ్ళు పర్మిషన్స్ తీసుకొస్తారు, ఈ నిర్మాణాలు చేస్తారు, సామాన్యులు లాస్ట్ చివరికి వాడే పని. ఈ కట్ట తెగిందంటే
చేసినప్పుడు ఈ బండు కట్టారు. అప్పుడు బండు 2-3 ఫీటే ఉండింది అది. అప్పుడు యాజ్ పర్ అప్పుడు ఏంటంటే ఇక్కడ 7 స్లూయిసెస్ అని చూపిస్తున్నారు. ఆ తేజ్దీప్ కౌర్ ఉన్నప్పుడు డబ్బులు శాంక్షన్ చేశారు. చేసినప్పుడు ఆ అమౌంట్ 3.53 క్రోర్స్ నేను మీకు లెటర్ ఇచ్చా చూడండి, దాంట్లో చాలా క్లియర్గా రాశాను. శాంక్షన్ చేసిన డబ్బులు ఎందుకు శాంక్షన్ చేశారు, వీళ్ళు ఎందుకు ఖర్చు పెట్టారు, వీళ్ళు ఏం చేశారు, ఈ బండును చెరువు పూడ్చడానికి ఖర్చు పెట్టారు వీళ్ళు.
ఒకటి నాకు చెప్పండి ఒకటి. ఇప్పుడు ఈ స్లూయిసెస్ బంద్ చేయడం వల్ల ఎవరికి లాభం?
తూములన్నీ మూసేశారండి ముందు.
ఈ కన్స్ట్రక్షన్ వాళ్ళకి లాభం సార్.
సార్ ఒకటి
ఎలా లాభం?
అక్కడ ఉన్న చెరువు
సార్ సార్
ఎలా లాభం?
సార్ ఒకటి సార్, ఇవన్నీ వాటర్ ఇటు వెళ్ళాల్సింది వెళ్లకుండా అక్కడే స్టాగ్నేట్ అయిపోయి అటు బ్యాక్ సైడ్ కొడుతుంది సార్.
అవన్నీ అనాథరైజ్డ్.
ఇప్పుడు వీళ్ళ ప్లాట్స్ మునుగుతున్నాయి కదా,
కాదు, తూములు మూసేశారండి.
ఆ ప్లాట్లను.
మెయిన్ కారణం అది.
నీళ్లు ఎటు వెళ్లకుండా తూములు మూసేశారు ముందు.
అడిషనల్ ఉన్న వాటర్ కంటే కూడా మీరు డ్రైనేజ్ వాటర్ని కలుపుతున్నారు, ఇండస్ట్రియల్ వేస్ట్ వాటర్ని కలుపుతున్నారు.
మెయిన్ అది మీరు చూడాలండి.
ఇంకొకటి సార్, కింగ్ఫిషర్ పాండ్ ఉండేది, నేను మీకు గూగుల్ ఎర్త్ మ్యాప్స్లో చూపిస్తా.
లేదు సార్.
అది ఏమైంది సార్? లేదా?